పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక సభలో జగన్మోహన్ రెడ్డి గారు మా భార్యను పట్టుకొని పెళ్ళాం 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 అంటున్నాడు, ఇదేనా నీ సంస్కారం జగన్, నీకు ఇదే నా వార్నింగ్, నువ్వు ఎత్తిన నువ్వు పెళ్ళాం పెళ్ళాం అన్నప్పుడల్లా నేను ఇంకా నిన్ను వదిలిపెట్టనని జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తాను పవన్ కళ్యాణ్, ఇది నీ సంస్కారం అని. సరే జగన్మోహన్ రెడ్డి గారు పెళ్ళామంటే తప్పేముంది అసలు? పెళ్ళాం ఓ అమ్మ పెళ్ళామని మామూలుగా అంటుంటారు. అసలు నీ సంస్కారం ఏమై ఉంటుంది? రాష్ట్ర సీఎం గారిని ఎన్ని బూతులు తిట్టాడు, ఎన్ని నానా మాటలు అన్నారు, అది నీకు లేదా? నీకు సంస్కారం లేదా? గతంలో మీ తల్లిని తిట్టిన టీడీపీ పార్టీకి ఉన్న సంస్కారం నీకు కానీ లేదు. మీ తల్లిని తిట్టారు గతంలో టీడీపీ పార్టీ, నిన్ను తిట్టారు, మీ అన్నని తిట్టారు, అంతా మీ ఫ్యామిలీనే తిట్టారు. తిట్టిన తిట్లు తిట్టినా కానీ మళ్ళీ టీడీపీ సంకనాగడానికి పోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని ఆ మాటలని, అది రాష్ట్ర సీఎంని ఎన్ని మాటలు అన్నారు గత వీడియోలు చూసుకుంటే మైండ్ పోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఏందిరా బాబు ఇంతలా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఇంతలా ఉన్న రెచ్చిపోతున్నారు ఏందని నేను ఆశ్చర్యపోయా. ఏ జగన్, ఏ జగన్, నువ్వెంత, నీ అధికారం ఎంత, నీ బతుకెంత అన్నప్పుడు లేదా నీ సంస్కారం ఏడికి పోయింది అప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారి సంస్కారం అంటే ఏందో తెలుసు అసలు? జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేసే కార్యకర్తలకి, నాయకులకు కానీ చాలా అంటే చాలా రెస్పెక్ట్ నేర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి. మా నాయకుడు ఎంత గొప్పవారా, ఎవరిని విమర్శించకుండా నేను చేసిన గొప్ప పనులు ఏంది, చేసిన పనులు ఏంది, నేను ఏదైతే మేలు చేశానో నా మేలుకు తగ్గ ఓటేయండి, మీరు ఎవరైతే మేలు చేశారో వాళ్ళకు ఓటేయండి అని అడిగే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అది పవన్ కళ్యాణ్ గారికి ఉందా అలా దమ్ము ధైర్యం? నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందా? ఆ సంస్కారం ఉందా అసలు అంటున్నా మీకు? సంస్కారం గురించి మీరు పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నంటే విచిత్రం అనిపించింది. రెచ్చిపోతాడు, కేకలేస్తాడు, అరుత్తుడు, ఏ జగన్ నువ్వెంత, నీ బతుకెంత, నువ్వెంత అని. జగన్మోహన్ రెడ్డి గారి ముందు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అసలు? అందరికీ తెలుసు ఈ విషయం, ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు, ఆ పిల్ల బచ్చాగాళ్ళకి తప్ప. జగన్మోహన్ రెడ్డి గారి కెపాసిటీ ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద మా ఓటమరిల్నే ఎరగొట్టుకొని వచ్చాడు ఆంధ్రప్రదేశ్. కానీ నారా పవన్ కళ్యాణ్ గారు ఏం చేశాడు? నీ స్థాయి ఎంత, నువ్వెంత, నీ బతుకెంత అంట. అప్పుడు లేదా నీ సంస్కారం? ఒక సీఎం గారిని అంతలా దూషించినప్పుడు ఇప్పుడు పెళ్ళాం పెళ్ళామంటే నీకు అంతలా ఉన్న రోసం వచ్చి నీ సంస్కారం ఏమైంది జగన్ అని ఇంతలాగా ఇరుసుకుపడుతున్నావే. ఆ సంస్కారం ఉంటే ముగ్గురిని ఎందుకు వదిలేస్తారు? మళ్ళీ లేదంటే నా పర్సనల్ బ్యాట్, నా పిల్లల జోలికి వస్తారు, మా పిల్లల మాటలు ఎత్తుతారని. జగన్మోహన్ రెడ్డి నీ స్థాయి అంది, నీ కెపాసిటీ ఏంది, నీది ఎంత, నీ బతుకెంత అన్నప్పుడు నీ సంస్కారం ఏమైపోయింది పవన్ కళ్యాణ్ గారు?
మళ్ళీ నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు అనేది కానీ ఒక కామెడీ, ఆ పవన్ కళ్యాణ్ కాలి గోటికి సరిపోడంట జగన్. ఓరి ఏమో ఏడ ఆసుపత్రిలో తప్పిపోయి ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రిలో నుంచి తప్పిపోయి వచ్చారా బాబు అనుకున్నా నేనైతే. సంస్కారం నేర్చుకోవాలంటే జగన్ గారిని చూసి నేర్చుకోవాలా. పవన్ కళ్యాణ్ గారికి ఆ సంస్కారమే ఉంటే ఇన్ని రోజులు ఒక్క సీటు కానీ గెలవకుండా అదేదో టీడీపీ పార్టీకి సంకనాకడానికి పోవడం నాకు తెలిసి. సంస్కారం లేదు కాబట్టి. ఎందుకంటే సొంత తల్లిని కుటుంబాన్ని తిట్టిన పార్టీకి మళ్ళీ ఇప్పుడు కొమ్ము కాస్తున్నారు. మళ్ళీ ఏదంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం. రాష్ట్ర ప్రయోజనాలు చూడాల్సిన అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారు. సొంత పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీని నమ్ముకొని 10 సంవత్సరాల పార్టీని నమ్ముకున్న నాయకులకి కార్యకర్తలకి చూపెట్టు. రాష్ట్రానికి ఏం చూపించాల్సిన అవసరం లేదు. రాష్ట్రం కోసం కాదు, కార్యకర్తల కోసం నాయకుల కోసం చెయ్యి. ఏదైనా చేస్తే అప్పుడు నమ్ముతారు నిన్ను.